పండగ సందర్భముగా ఈరోజు మా గ్రామ దేవత అయిన బాంబ తల్లి ఆశీస్సులు పొందాలని దగ్గర యాభై నుంచి అరవై వేల మంది ఇప్పుడు దాకా దర్శనం చేసుకున్నారు మన ఒంటి గంట నుంచి కూడా దర్శనాలు ప్రారంభించాం ఎక్కడా అసౌకర్యం లేకుండా పెద్దల సహాయంతో లోపల సహాయంతో అందరి సహాయంతో ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసి గుడికి వచ్చిన భక్తులకు ఏ విధమైన కష్టము కలగకుండా ఇప్పుడు దాకా దర్శనాలు బాగా అయ్యాయి అందరూ కూడా సుసంతోషాలతో ఉండాలని ఆయుర ఆరోగ్యాలతో ముందుకు నడపాలని ఆ మరితల్ని మనసారా కోరుకుంటున్నాం ఈ గుడి ప్రారంభించి ఏడాదిన్నర అయింది ఓ ఈ పురోగతి అభిచ ఇది కూడా బాగానే వస్తున్నాయి కాబట్టి ఈ గుడి కూడా త్వరలో కంప్లీట్ చేసి ప్రారంభించాలని అనుకుంటున్నాం మేము అందరూ సహాయంతో పురప్రజలు పెద్ద ప్రజలు అందరూ పాలనీ ప్రజలు కూడా అందరూ నాయకులు అందరూ సహాయ సహకారంతో పండగ గుడి అన్ని కంప్లీట్ వాహనం అవుతాయనుకుంటాం సాయంత్రం ఆరు గంటలకు సద్పు దగ్గర అమ్మ అమ్మవారి ఊరేగింపు ప్రారంభమై రాత్రి గతాలు గతాలు మోతంటారు బంత్గుడు సామాలు డ్యాన్సులు డాల్ డ్యాన్సులు అన్నీ ఒక పదిహేను రకాలతో ముందుకు సాగుతూ గుడి దగ్గరికి వచ్చేసరికి పదిన్నర పదకొండు గంటలకల్లా కలుపు కార్యక్రమం ఉంటుంది దానికి కూడా భారీ ఎత్తున జనం వస్తారని అనుకుంటున్నాం ఇప్పుడు దాకా ఇన్ని ఏళ్ళు బట్టి మన నాకు అరవై ఏళ్ళు దీని ముందు కూడా మా తాతలు తండ్రులు ఈ గుడి పుట్టగా ఉండేది ఇప్పుడు విగ్రహం కూడా పెట్టడం జరుగుతుంది కొత్త విగ్రహం రెండు కలిపి ఉంటాయి పెందుర్తి ఆరాధ్యదేవం పెందుర్తి గ్రామ దేవత మంచి పట్టుకున్న పట్టున్న అమ్మవారు కోరిన కోరిన కోరికలు తీర్చి అమ్మవారు శ్రీ మరడిమాంబ అమ్మవారు ఇక్కడికి వచ్చిన ఎవరు నాయకులైనా సరే చందరికి గ్రామం కొత్త మీద పండగ జరపడం కమిటీ ఏర్పాటు చేయడం గుడి ఏర్పాట్లన్నీ మా కమిటీ ఆధ్వర్యంలో కూడా ఇలా ఏర్పాటు చేయడం జరుగుతుందండి గ్రామ దేవతలు అందరూ దర్శించి సుఖశాంతాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనసుకుంటా దైవం బంగారం అయినటువంటి శ్రీ మరడి మాంబా అమ్మవారి పండగ మహోత్సవం మరి అంగరంగ వైభవంగా జరుగుతుంది మరి ఇప్పటి వరకు సుమారు అరవై వేల మంది తెల్లవారు మూడు గంటల నుంచి మరి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు ఏ విధమైనటువంటి అసౌకర్యం లేకుండా మరి కమిటీ వారు అన్ని ఏర్పాట్లు చేసి ప్రతి ఒక్కరికి కూడా దర్శన భాగ్యం కల్పించి మరి అలాగే ఒక సంవత్సరం అవుతుంది ఈ ఆలయం పునర్నిర్మాణం జరుగుతున్నది మరి గ్రామ పెద్దలు గ్రామ ప్రజలు సహాయ సహకారాలతో ఈ యొక్క మరడిమాంబ అమ్మవారి ఆలయాన్ని అత్యంత సుందరోపేతంగా మరి ఈ యొక్క ఆలయం నిర్మాణం జరుగుతున్నది వచ్చే సంవత్సరం పండగ కల్లా ఈ యొక్క అమ్మవారి దేవాలయం ప్రారంభం కానున్నది అప్పుడు ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి విగ్రహం తర్వాత ఎప్పుడూ యథావిధిగా పూర్వం నుంచి ఉన్నటువంటి పుట్టని కూడా మూల విరాట్ పుట్టని కూడా అలాగే ఉంచుతూ మరి అమ్మవారి విగ్రహం కూడా మరి నిలపడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అమ్మవారి పండగ మహోత్సవంలో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా ఆయుర ఆరోగ్యాలు పొందాలని కోరుకుంటున్నాం